నేను గమనిస్తున్నాను కదా, మీరు చెప్పే విషయాలన్నీ కూడా ఇంత ఇంత కూలంకషంగా ఎవరు చెప్పలేరు.
ఇంత డీటెయిల్గా షార్ప్గా ఎక్కడ మిస్ మిస్ అవ్వకుండా మిస్ అవ్వకుండా ఏది మిస్ అవ్వకుండా.
ఆ! చెప్పలేరు. ఎవరు చెప్పలేరు.
అవును అవును,
ఆ! ఎవరు చెప్పలేరు అసలు. అది. మరి బాలయ్య ఇంతమంది వ పన్నెండు మంది పంత సంతానం పుడితే బాలయ్య గారు హీరో అయ్యారంటే అది కూడా కారణ జన్ముడేగా.
అంతెంతగా
బాలయ్య బాబు కూడా కారణ జన్ముడే కదా!
అంతెంతండి.
ఆయన కడుపున పుట్టారంటే, NTR గారి కడుపున పుట్టారంటే అందరూ కారణ జన్ములే.
అవును.
హ్మ్.
balakrishna గారు హీరోయిన్స్ ప్రస్థానం వచ్చి కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ నాన్నగారికి నెక్స్ట్ జనరేషన్ అన్నదమ్ముల్లో వారు ఆర్టిస్ట్గా దిగారండి, మంచి సక్సెస్ అయ్యారని వెరీ గుడ్ అని ఆయన బాగా కష్టపడుతున్న నాన్నగారు సేమ్ డిసిప్లిన్, అదే డిసిప్లిన్.
హ్మ్.
ఆయన కూడా తెల్లవారుజామున మూడు గంటలు లెగుస్తారు. అన్నయ్య కూడా balakrishna మూడు గంటలు అదే ప్రశ్న లెగిసి ఆయన వ్యాయామం చేస్తాను, ఎక్సర్సైజ్ అన్నీ చేసుకుని మన పూజలు పునస్కారం అన్నీ అన్నీ నాన్నగారి పత్రులు ఎక్కడ ఇదేనండి అందరం. నేను కూడా ఫోర్ థర్టీకి లెగిసిపోతాను డైలీ. ఫోర్ థర్టీ నాన్న లెగిసి నాన్న ఎక్సర్సైజ్ నేను చేసుకుంటాను.
హ్మ్.
అందరూ ఎర్లీ రేజెస్ అండి అందరం. సో ఆయన వరకు వచ్చేసరికి ఏమైందంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆయన ఎంటర్ అయ్యాను, బాలనటుడు ఎంటర్ అయ్యారండి.
హ్మ్.
నాన్నగారు ఇంట్రొడ్యూస్ చేశారు ఇంట్రొడ్యూస్ చేశారు tatamma kala సొంత సినిమా అండి అది పంతొమ్మిది అది మొట్టమొదటి సినిమా ఆ బ్యానర్ కింద మొట్టమొదటి సినిమా అండి.
అదే. హ్మ్. హ్మ్.
నైన్టీన్ సెవెంటీ త్రీలో పెట్టడం జరిగింది రామకృష్ణ సినీ స్టూడియోస్ అనేది ఫస్ట్ బ్యానర్ పెట్ట పెట్టడం జరిగిందండి.
అవును. హ్మ్.
ఆ బ్యానర్ కింద మొట్టమొదటి సినిమా tatamma kala.
ఓకే.
మళ్ళీ ఆ తాతమ్మ కళలో ఈయన మొట్టమొదటి ఇంట్రొ ఇంట్రొడ్యూస్ అవుతున్నాడు బాల నటుడు కింద.
హ్మ్.
అప్పుడు ఆయన వయసు కూడా పదమూడు సంవత్సరాలు ఉంది అన్నయ్య గారిది.
అదే. హ్మ్.
అప్పుడు తెల్లవారుజామున ఐదున్నర ఇట్లా కూర్చుని అట్లూరి పుండరీకాక్షి గారు ఉన్నారండి.
తెలుసు. అవును.
వారు కూడా ప్రొడక్షన్కి ఆయన ఇప్పుడు రైట్ హ్యాండ్ ఉండేవారు నాన్నగారికి, మన సొంత ప్రొడక్షన్ రైట్ హ్యాండ్ ఉండేవారు.
హ్మ్.
ఆయన ఛాన్స్ వారి పేరు కూడా ఉంటుంది, అట్లూరి పుండరీకాక్షి అనే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కింద ఉంటుందండి వారి పేరు, తెలుగులో ఉంటుందండి నిర్మాత నాగేశ్వర అటు నాగేశ్వరం అండి.
హ్మ్. అవును. అవును. వాళ్ళ అబ్బాయి నాగేశ్వరరావు తెలుసు నాకు. హ్మ్.
సో అట్లా వారి ప్రొడక్షన్ బాగా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. సో అందరు ఆర్టిస్ట్ సెలెక్షన్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసరికి అక్కడ దాని హరికృష్ణ గారు అన్నయ్య కూడా ఉన్నాను, హరికృష్ణ గారు కూడా క్యారెక్టర్ ఉందంటూ అందరూ హరికృష్ణ అందరూ సెలెక్ట్ సెలెక్ట్.
అదే.
కానీ ఇక్కడ వచ్చేసరికి ఏమైందంటే నేను ఒక చైల్డ్ ఆర్టిస్ట్ కావాల్సి వస్తుంది, టీనేజర్, ఒక పన్నెండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు టీనేజ్ ఆర్టిస్ట్ కావాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
balakrishna క్యారెక్టర్ని ఇక్కడ ప్రస్థానం వచ్చింది కాబట్టి అది గుర్తుకొచ్చింది, మీరు అనగానే అది గుర్తుకొచ్చిందండి.
అదే. హ్మ్. అదే. హ్మ్.
అప్పుడు ఈ సమయంలో ఎట్లా మళ్ళీ పుండరీకాక్ష గారు మరి ఎట్లా చేద్దాం, మరి ఇది మరి చిన్నపిల్లడు కాదు, మన టీనేజ్ క్యారెక్టర్ కాదు కదా, మన boy school boy teenage character కావాలి కదా, మరి ఎవరిని ఆర్టిస్ట్ అంటే ఆ టీనేజ్ క్యారెక్టర్ ఎవరున్నారు, ఆర్టిస్ట్ ఎవరు లేరు ఆ వయసులో.
అదే.
ఆర్టిస్ట్ బాలనటులు అంత చిన్నపిల్లలు ఉంటే ఐదారు సంవత్సరాలు చిన్న బాలనటులు ఉంటారు తప్పితే పదమూడు పద్నాలుగు సంవత్సరాలు బాల బాలనటులు ఎవరు లేరండి.
అవును.
ఏం చేద్దాం ఏం చేద్దాం, మా మెయిన్ క్యారెక్టర్ కదా ఇది, తెలియని మెయిన్ తెలియని మంచి క్యారెక్టర్, సపోర్ట్ క్యారెక్టర్ ఉంది, మనోడు క్యారెక్టర్ ఉంది balakrishna నాయనమ్మకి భానుమతి గారు వేసారు.
హ్మ్.
మరి ఎట్లా ఎట్లా అన్నప్పుడు డిస్కషన్ జరుగుతున్నప్పుడు అమ్మగారు కరెక్ట్గా ఆ సమయం వడ్డిస్తున్నాను నాన్నగారికి. తెల్లవారుజామున ఐదున్నరకి టిఫిన్ తింటున్నాను డైనింగ్ టేబుల్ మీద.
ఓకే. హుహు.
ఆ టైంలో అమ్మ అమ్మగారు ఎప్పుడు అన్న ఎప్పుడు మాట్లాడుతున్నారు అమ్మగారు అంటే ప్రొడక్షన్ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ప్రొడక్షన్ అంటే అమ్మగారు తెలియదండి. నేను ఎందుకో ఆ బాలనటుడు ఎవరిని పెడదామని అన్నప్పుడు టక్కన అమ్మగారు ఒడిచి విని ఏమంటే మీరు ఏమైపోతే మాట అన్నాను, ఏం తారకం చెప్పండి నేను.
అదే.
అప్పుడు ఏం లేదు మన బాల ఉన్నాడు అని చెప్పాను అమ్మగారు.
హ్మ్.
అమ్మగారు చెప్పడం జరిగింది.
ఓకే.
ఇది అమ్మగారు చెప్పడం జరిగింది తెల్లవారుజామున అమ్మగారు చెప్పండి మన బాల ఏంటని ఆయన అన్నాను.
ఆ!
అప్పుడు అమ్మగారు చెప్పి లేదండి బాబు ఈయన బాగా అద్దం ముందు ఏదో మీ డైలాగ్ చెప్పేస్తూ ఉన్నాడు ఉంటాడు, హైదరాబాద్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిపోతారు, అక్కడ ఏదో నాటకాలు వేస్తూ ఉంటాడంట, ఇక్కడికి పోతే అద్దం ఉందండి మీ డైలాగ్ చెప్పేస్తూ ఉంటాడు ఆయన, ఆయనకి ఏదో ఉంది తెలియదు ఉందనుకుంటే ఆయనకి బాలాకి మన మా అబ్బాయి అబ్బాయి బాలాకి ఏదో ఉంది అన్నాడు.
హ్మ్. అదే.
వారికి మంచి సజెషన్ ఇచ్చారు. ఇంకా ఇంట్లో మనం ఇంకా అక్కడ స్టార్ట్ అయిందండి.
ఓకే.
సో ఆ విధంగా ఆయన ఎంటర్ అవ్వడం జరిగింది. ఆయన ఇమ్మీడియట్గా సెలెక్ట్ చేయడం, ఇమ్మీడియట్గా కాకుండా ఇమ్మీడియట్గా నాన్నగారు కూడా ఇమ్మీడియట్గా హైదరాబాద్ రావడం. అప్పుడు మా హైదరాబాద్ చదువుతున్నారు అన్నయ్య.
హ్మ్.
అంటే నాన్నగారు మన మన సినిమా హీరోగా ఉన్నప్పుడు ఎక్కువ మద్రాసు ఉండేవారు, ఇండస్ట్రీ మద్రాసు ఉండేది కాబట్టి.
ఓకే. హ్మ్.
అప్పుడు ఇమ్మీడియట్గా రావడం, ఇమ్మీడియట్గా మే మేకప్ మ్యాన్ అందరూ రావడం, మేకప్ టెస్ట్ చేయటం, ఇమ్మీడియట్గా వేరే బ్రహ్మాండం ఉన్నాడు బాలా అంతే సెలెక్ట్ అని.
హ్మ్.
సో ఆయన ఒక తల్లిదండ్రుల ఆశీస్సులతో ఎంట్రీ అయ్యండి, సెలెక్ట్ ఎంట్రీ అయ్యండి సినిమా ఇండస్ట్రీ.
ఓకే. హ్మ్.
ఒకటి నాన్నగారు అమ్మ అమ్మగారు నా అమ్మగారు చెప్ప సూచనలు ఇవ్వడం.
పైగా అమ్మవారి నక్షత్రం, మూల నక్షత్రం బాలయ్య బాబుది.
అవును మూడు నక్షత్రం కరెంట్, మూడు నక్షత్రం అండి బాగా చెప్పి నాకు balakrishna గారి మూడు నక్షత్రం అండి కరెంట్.
అదే. హ్మ్.
అమ్మగారు చెప్పడం ఏమైనా బాల ఉన్నాడు కానీ బాల ఇవన్నీ వింటా ఉన్నాను ఏదో అంతకుముందు నాటకాలు వేస్తున్నాడు, మీరు ఏవో డైలాగ్ చెప్పేస్తున్నాడు, ఏదో ఉందండి ఆయన జీలు జీలు అంటాం కానీ ఏదో ఉంది ఆయనలో తెలియదు, కసికి ఏదో ఉంది ఏవో చెప్పేస్తూ ఉంటాడు
అదే. హ్మ్.
అని. అప్పుడు బ్రహ్మణం చెప్పి బయట నుంచి మన బాల ఉన్నాడు ఇంకా వేరే వాళ్ళు ఎందుకంటే అప్పుడు సెలెక్ట్ చేయడం జరిగింది.
ఓకే.
అట్లా ఎంటర్ అయ్యానండి balakrishna గారు.
హుహు.
దాంట్లో మన మన హరికృష్ణ గారు balakrishna తొలి కాంబినేషన్ కూడా.
ఓకే.
balakrishna మొదటి సినిమా, రామకృష్ణ సినీ స్టూడియోస్ మొట్టమొదటి సినిమా, హరికృష్ణ గారు balakrishna గారు మొట్టమొదటి కాంబినేషన్.
అవును.
సో అట్లా ఆ విధంగా ఆయన ఆయన అంటాడు నేను
అదే.
దైవ నిర్ణయం ఉంటుంది, అది రాసి ఉంది అంత దైవ నిర్ణయం.
దైవ నిర్ణయం. ఇప్పుడు అంతమందిలో మరి బాలయ్య బాబు ఎందుకు అయ్యారంటే వారసత్వం. ముందే చెప్పారు NTR గారు, నా వారసుడు బాలయ్య అని చెప్పి.
నేను అందుకని అన్నాడు క్లీన్ చెప్పేసాడు అంతేనండి.
అక్కడ అది విషయం, ఆ విషయం కూడా ముందే అని చెప్పి ఆయన నోట వచ్చింది.
ఆయన అంతే కదా, అవును
అంతే కదా. ఇంతమందిలో నా వారసుడు రామకృష్ణ అని చెప్పలేదుగా, నట నటవారసుడు ఆయన నోట వచ్చిందంటే మరి మరి బాలయ్య బాబుగా ప్రభ ఇంత తిరుగుతుందంటే కారణం అదే కదా.
అంతేకాని అంతేకాని నటు వర్షం అంతే బాగా చెప్పారు కరెక్టే అంతే. అవునండి. మరి దాని తగ్గట్టుగా ఆయన కూడా అంత కష్టపడి అదే డిసిప్లిన్ అదే వేషధారణ ఆయన కూడా అన్ని రకాలుగా చేస్తున్నాడు.
అదే.
నాన్నగారిది ఒకటి ఉందండి, నాన్నగారు ముద్ర పడలేదండి పలానా టైప్ ఆర్టిస్ట్ అండి. ఎందుకంటే ఆయన ఎప్పుడు చెప్పేవాడిని, నేను I'm not the hero, hero కాదు, సబ్జెక్ట్ is hero.
అదే.
ఎందుకు సబ్జెక్ట్ తగ్గట్టుగా అదే క్యారెక్టర్ నేను చేయాలి, సబ్జెక్ట్ ఏమంటే నేను చేయాలి.
ఓకే. హ్మ్.
కాబట్టి అది ఏ సబ్జెక్ట్ ఏ క్యారెక్టర్ అయినా సరే అన్ని క్యారెక్టర్లు వేసుకుంటూ వెళ్ళండి. అంటే ఒక మాస్ క్యారెక్టర్, ఒక డ్యాన్స్ అని, ఇంట్లో గ్లామర్ అని అట్లా కాదండి, అన్ని రకాల పాత్రలు వేసుకుంటే ఎందుకంటే మీకు కథ అండి, కథ మెయిన్ బలం.
హ్మ్. అదే.
ఆయన ఎప్పుడు చెప్పాడు కథ మెయిన్ అండి, హీరో నేను కాదు, కథ is main hero.
హ్మ్. అదే.
కాబట్టి కథలో ఏ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ని చేసుకుంటే కాబట్టి అన్ని క్యారెక్టర్లు ఒప్పుకుంటే వెళ్ళండి.
ఆయన సినిమాలన్నీ కూడా సందేశాలే కదండీ.
సందేశం సందేశం అవును అవును
వరకట్నం, ఉమ్మడి కుటుంబం, కలిసి ఉండాలని చెప్పితే ఉమ్మడి కుటుంబం అంటే భగవంతుడు ఒక సందేశం ఇచ్చాడు ఆ పాత్ర ద్వారా.
అవును అవును
వరకట్నం, మరి వరకట్నం మీద పాట కూడా అద్భుతమైన పాట కదండి.
అబ్బా చాలా పెద్ద అవునండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సొంత సినిమాలన్నీ అన్నీ ఆయన ఇంకోటి తీసి ప్రొడక్షన్ కూడా థర్డ్ షిఫ్ట్లో చేసేవారు. ఎందుకు వేరే నిర్మాతకి డిస్టర్బ్ అవ్వకూడదని అక్కడ అప్పుడు షిఫ్ట్ సిస్టమ్ ఉండేదండి. First first shift first shift, రెండు షిఫ్ట్, మూడు షిఫ్ట్ అని. ఆ మూడు షిఫ్ట్ ఆ తర్వాత రెండు మూడింటి దాకా జరిగేది తెల్లవారుజామున వరకు.
హ్మ్.
మన సొంత సినిమాని మూడు షిఫ్ట్ చేసేవాడు నాన్నగారు, నాన్నగారి పాత్ర పాత్ర వరకు, ఆయన క్యారెక్టర్ వరకు. ఎందుకంటే ఎవరు డిస్టర్బ్ కాకూడదు, నిర్మాతలకి డిస్టర్బ్ కాకూడదని ఆయన క్యారెక్టర్లో అట్లా లీనైపోతాను నాన్నగారు.
హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా చేసుకుంటే నెక్స్ట్ మీరు అన్నట్టు అన్ని సొంత సినిమాని సందేశాత్మక చిత్రాన్ని, కమర్షియల్ ఏది కమర్షియల్ సినిమాలే, దాని మీ మెయిన్ మెసేజ్ అండి.
అదే. ఓకే.
ఇప్పుడు మీరు ఉమ్మడి కుటుంబం, అలాగే వరకట్నం, కోడలు కోడలు వచ్చింది దీని కాపురం, కోడలు దిద్దిన కాపురం, దాని మెయిన్ ఇంకోటి ఆయన సొంత సినిమా ఏది ఆయన హీరో క్యారెక్టర్ కాదండి, సబ్జెక్ట్స్ హీరో అండి, మెయిన్ క్యారెక్టర్ వేరే ఉంటుంది.
అదే కోడలిద్ది కాపురం. హ్మ్. సబ్జెక్టే.
ఇప్పుడు కోడలి కాపురం అన్నాడు, ఎవరు హీరో అంటే సావిత్రి గారి హీరో, ఆయన కాదు.
అదే.
ఆయన సపోర్ట్ మరిది క్యారెక్టర్, ఆయన మరిది క్యారెక్టర్.
అవును. అవును.
మరి దాంట్లో కూడా కల్చర్ ఉంది. మామగారిని వచ్చి తిడతా అంటే ఆయన సొంత తండ్రిని ఇదేం తండ్రి అని బాగా తిడతా ఉంటాడు నాగభూషణ్ గారిని.
హ్మ్. మరి NTR గారు ఇంత ఇన్ని సందేశాత్మకమైన పాత్రలు NTR గారు ఇస్తే జనం మరి ఆయన పాటించకుండా ఉమ్మడి కుటుంబ వ్యవస్థను కావాలని ఆయన కోరుకుంటే ఇప్పుడు ఏంటి మరి ఎవరికాళ్ళు విడిపోతున్నారు?
ఈ ఫ్లైట్ని కొడుతుంది
జనం పాటించట్లా. చెప్పడమే మహాభారతం చెప్పినా రామాయణం చెప్పినా అలా ఎవరు ఉండట్లా.
బాగా పని కాను అవును రామాయణం మా అదే మహాభారతాన్ని అయ్యే కదండి మెయిన్ రామాయణం, రామాయణం తీసి అంతే కదండి.
అదే రామాయణం చూసి మనిషి ఎలా నడవాలో రామాయణం చెప్పింది, ఎలా నడవకూడదో మన మహాభారతం చెప్పింది.
లక్ష రామ లక్ష్మణ్ కానీ అవును. అట్లా ఇప్పుడు మీరు రామాయణం రా ఇందాక మాట అన్నదమ్ములు, ఇప్పుడు అన్నదమ్ములు వచ్చేసరికి ఇప్పుడు తిరుగు రామారావు నాన్నగారికి ఒకే తమ్ముడు అంటే సొంత తమ్ముడు త్రివిక్రమరావు గారు, వాళ్ళిద్దరి కలయిక రామ లక్ష్మణ్ కంటే ఎక్కువ అండి.
అదే.